అయోధ్య రామ మందిరం నుంచి అక్షింతల వితరణ రావడం సందర్భంగా ఈరోజు మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి నారాపల్లికి తీసుకురావడం జరిగింది. ఈ యొక్క అక్షింతలు మొదటగా పోచారంలోని స్ఫటికలింగేశ్వర స్వామి వారి దగ్గరికి విచ్చేయడం జరిగింది. అక్కడి నుండి నారాపల్లిలోని ఆలయం వద్దకు భక్తి పాటలతో తీసుకుని రావడం జరిగింది. అదేవిధంగా రేపు ఉదయం ఈ యొక్క అక్షింతలకు మరియు శ్రీరామునికి పూజా కార్యక్రమం నిర్వహించి ఈ యొక్క అక్షింతలు ప్రతి గడప గడపకు అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ అధ్యక్షులు ఎం నరేందర్ రెడ్డి, ఉపాధ్యక్షులు మన్మథరావు, ప్రధాన కార్యదర్శి భాస్కర్, కార్యదర్శి ఎం సురేష్, కోశాధికారి ఎం వెంకటేష్, కౌన్సిలర్ సుర్వి రవీందర్, మోటుపల్లి పోచమ్మ శ్రీనివాస్, అబ్బావతి స్వామి, సుర్వి సుధాలక్ష్మి శ్రీను, బండ్లగూడ అశోక్ గౌడ్, అయోధ్య రామయ్య, భాస్కర్, ప్రవీణ్ గౌడ్, లక్ష్మణ్ నాయక్, గ్యారా ఉపేందర్, దేశం అంజన్ కుమార్ గౌడ్, జగదీష్, శివకుమార్ మరియు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బండి బండి బండి.
లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో హనుమాన్ కి. లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కి.
లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే జై శ్రీరామ్ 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 రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్
జై శ్రీరామ్. జై శ్రీరామ్. అయోధ్య రామ మందిర్ ట్రస్ట్ ద్వారా పూజించబడినటువంటి అక్షతలను దేశవ్యాప్తంగా ప్రతి ఇంటింటికి చేరవేసే కార్యక్రమం తీసుకున్నాము. ఇందులో భాగంగా మన పోచారం గుడికి కూడా అక్షంతలు వచ్చినాయి కాబట్టి ఆ అక్షంతలు నారపల్లి గ్రామానికి అంగరంగ వైభవంగా బాజా భజంత్రీలతో తీసుకురావడం జరిగింది. ఈ యొక్క అక్షంతలు రేపటి నుండి ఇంటింటికి అక్షంతలు విస్తరణ చేయడం జరుగుతున్నది.
కేవలం పోచారం మున్సిపాలిటీనా, మండలం మొత్తం?
మొత్తం దేశం మొత్తం.
అంటే మీ బాధ్యత ఎక్కడ వరకు?
మా బాధ్యత నారపల్లి గ్రామం.
మీ బాధ్యత కేవలం నారపల్లి వరకు.
నారపల్లి గ్రామంలో ఇంటింటికి విస్తరణ చేసే బాధ్యత ఈ యొక్క రామాలయం మందిర ట్రస్ట్ తీసుకున్నాం ఇక్కడ.
ఓకే, ఇలా మీ కమిటీ ఏమైనా కొత్తగా వేసుకున్నారా, పాత కమిటీ ఉందా?
పాత కమిటీ ద్వారానే, ఆ కమిటీ ద్వారానే ఇంటింటికి విస్తరణ చేయడం జరుగుతుంది.
మీ హిందూ భక్తులకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
హిందూ భక్తులకు ఐక్యంగా ఉండాలి. మొదలు మనం ఒకరికొకరు ఈగో ఫీలింగ్ లేకుండా ముందుకెళ్ళాలి కలిసిమెలిసిగా. ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగస్వామ్యం కావాలి. అయ్యి మరీ ఇంటింటికి విస్తరణ చేయడం జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
ఈ భవ్యరామ మందిర నిర్మాణం జరిగిన తర్వాత అయోధ్య రామ మందిరం నుంచి వచ్చినటువంటి అక్షింతల వితరణ కార్యక్రమం ఏదైతే ఉందో పైనుంచి గవర్నమెంట్ పూర్తి స్థాయిలో దేశంలో ఉన్న ప్రతి ఒక్క ఇంటికి ఆ అక్షింతల వితరణ జరగాలని ఏదైతే కార్యక్రమము పెద్ద ఎత్తున చేపట్టిందో దానిలో భాగంగా ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా విజయప్రదంగా నడిపించాలని చెప్పేసి ఈరోజు హిందువులందరూ పూనుకున్నారు. కాబట్టి ఈ యొక్క అక్షింతల వితరణ కార్యక్రమం అనేది ఈరోజు మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ ఘట్కేసర్ మండల్ నారపల్లికి ఇవాళ అక్షంతలు తీసుకురావడం జరిగింది. ఈ అక్షంతలు మొదటగా పోచారంలోని స్ఫటికలింగేశ్వర స్వామి ఆలయానికి విచ్చేసినాయి. అక్కడ నుండి మేము చాలామంది ఇక్కడ ఉన్నటువంటి నారపల్లి గ్రామ ప్రజలు, పెద్దలు, గుడి కమిటీ వాళ్ళు, మా యొక్క ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, అట్లనే మా విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు అందరం కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొని మంచి పాటలతో, భక్తి పాటలతో, హిందూ పాటలతో అందరినీ చైతన్యపరుస్తూ అందరినీ అక్షింతలు ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఈ అక్షింతలు ఇక్కడికి తీసుకురావడమే కాకుండా ఇక్కడ పూజించి రేపు ఉదయం నుంచి ప్రతి ఇంటింటికి, ప్రతి గడపకి అక్షింతలు వెళ్ళే విధంగా మేమందరము బాధ్యత తీసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి 22వ తారీఖున ఏదైతే రాముని ప్రాణప్రతిష్ఠ చేస్తామో అక్కడ విగ్రహ ప్రతిష్ఠ, దానికి అందరం ఇదే టెంపుల్లో ఉండి కూడా మేమందరం విజయప్రదంగా ఆ యొక్క దేశ పండుగని మేము నిర్వహిస్తామని మేము పూర్తి స్థాయిలో మాకు నమ్మకం ఉంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని మాకు కోరుకుంటున్నాం.
మీరు ఎవరైనా కమిటీకి, మీ కమిటీ తరఫున వెళ్తారా అక్కడికి ఎవరైనా?
మా వెళ్తారు, అయోధ్యకి వెళ్ళే వాళ్ళు చాలామంది మా ఆర్ఎస్ఎస్ నుంచి వెళ్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా మేము కూడా వీళ్ళందరికీ బాధ్యత, వీళ్ళందరికీ మేము సహకారం అందించాలి కాబట్టి మేము అక్కడికి వెళ్ళలేకపోయినా కానీ మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మా హిందూ బంధువులతో ఈ పండుగ మేము జరుపుకుంటాం.
రైట్.
మన భారతదేశం గర్వించదగ్గ రోజు. ఎందుకంటే మన భారతీయులందరికీ ప్రతీక అయోధ్య ఒక బ్రాండు. మరి అక్కడ మన హిందుత్వాన్ని మొత్తం దేశమంతటా వ్యాపించాలని చెప్పేసి ఉద్దేశంతో ఏదైతే రామాలయ నిర్మాణం జరిగిందో అక్కడ నుంచి తీసుకొచ్చిన అక్షింతలు దాంట్లో భాగంగా మన పోచారం మున్సిపాలిటీకి వచ్చినాయి. అక్కడ నుండి అక్షింతల్ని మేము ఊరేగింపుగా మన నారపల్లి దేవస్థానం కమిటీ ద్వారా మరి రామ పెద్దలు భక్తులు అందరం కలిసి బాజా పద్ధతిలో ఊరేగింపుగా తీసుకొని వచ్చినాము. మరి ఈ అక్షింతలు రేపటి నుండి గడప గడపకు ప్రతి ఇంటికి చేరే విధంగా మేము పెద్ద ఎత్తున మా ఆలయ కమిటీ, మా గ్రామ పెద్దలు, భక్తులు అందరం కలిసి నిర్ణయం తీసుకున్నాము. మరి ఏదైతే బాలాలయంలో మరి ప్రతిష్ట 22వ తారీఖు ఉన్నదో ఆ రోజు ప్రతి ఇంటికి మరి అక్షింతలు తన నెత్తి మీద వేసుకొని మరి ఆశీర్వాదం తీసుకోవాలి. అలాగే ప్రతి ఇంటికి 5 దీపాలు వెలిగించి మన హిందూ ప్రతీక సాంప్రదాయాన్ని కొనసాగించాలని చెప్పి హిందువులందరము ఏకతాటి మీద దీనికి రాజకీయాలకు అతీతంగా అందరము ఇది ముందుకు సాగి హిందుత్వాన్ని మన దేశంలో ఒక గొప్ప పరిణామంగా భావించాలని చెప్పి కోరుకుంటున్నాను.
ముఖ్యంగా నారపల్లి గ్రామంలో అయోధ్య గురించి మన అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలు మన పోచారం మున్సిపాలిటీలో శివాలయం నుండి నారపల్లికి తీసుకొచ్చినాము. నారపల్లి శివాలయంలో ఈరోజు అక్షంతలను ఉంచి ప్రతి ఇంటింటికి పోచే విధంగా మేము కార్యకర్తలమందరము ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాము. ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని మా యొక్క నారపల్లి కమిటీ సభ్యులందరం కూడా ఒక నిర్ణయం తీసుకొని ప్రతి ఇంటింటికి ఒక అక్షంతలు ఈ విధంగా ప్రతి ఇంటింటికి బుట్ట చెప్పి వాళ్ళ ఇంటిలో కొన్ని ప్లేట్లలో అక్షంతలు తీసుకొచ్చి దాంట్లో వేస్తే ప్రతి ఒక్కరికి ఇంటింటికి పోషణ చేయాలనే విధంగా మన హిందూ హిందూ సాంప్రదాయం ప్రకారంగా మన ఇంటింటికి పోచాలని మేము ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ.
అంటే ఇంటింటికి ఈ అక్షంతలు వస్తాయా? ఈ అక్షంతలు ఇంటింటికి పోతాయా?
ఈ అక్షంతలన్నీ వాళ్ళ ప్లేట్లలో వేస్తే వాళ్ళు కొన్ని అక్షంతలు ప్లేట్లో పెట్టుకొని ప్రతి అందులో కలుపుకొని ప్రతి ఇంటికి 22వ తారీఖు నాడు ఆ యొక్క అక్షంతలు తల మీద వేసుకొని మళ్ళీ ఆ 5 దీపాలు ముట్టియాలి. దేవుని ఇంట్లో 2, మరి గడమ ముందు 2, మళ్ళీ మన ముంగట ఇంటి ముంగట 5 దీపాలు ముట్టియాలని మా యొక్క హిందూ మతం సాంప్రదాయం ప్రకారంగా
ఈ ఆర్డర్ ఎవరు పాస్ చేసిర్రు?
ఇది మన అయోధ్య నుంచి రామాలయం, అయోధ్య రామాలయం నుంచి ఆదేశాల మేరకే మా యొక్క నారపల్లికి ఈ యొక్క కార్యక్రమం తీసుకొచ్చి ఈ యొక్క విలేజ్లో పూర్తి స్థాయిలో ప్రతి ఇంటింటికి పહોంచే విధంగా మేము ఈ యొక్క కార్యక్రమాన్ని ఎన్నుకున్నాము అని మీ అందరికి తెలియజేస్తున్నాం.
రైట్.